Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. సిఎండి గారు ఇటీవల ఒక ఆంగ్ల పత్రికకి ఇంటర్వ్యూ ఇస్తూ కొన్ని విషయాలు పేర్కొన్నారు. ఏంటంటే, రెండు వేల రాబోయే గత ఇరవై రెండు నెలల్లో, నేను మొన్న కూడా చెప్పాను, నేను సంవత్సరంన్నర లెక్క తీశాను, దాదాపు ఒక కోటి యాభై రెండు లక్షల కనెక్షన్స్ పోయినాయి అని. సిఎండి గారు చెప్పింది ఏంటంటే, ఇరవై రెండు నెలల్లో రెండు కోట్ల పద్నాలుగు లక్షల కనెక్షన్స్ పోయినాయి మనకు. ఎయిట్ పాయింట్ ఎయిట్ మార్కెట్ షేర్కి వచ్చాం. గతంలో దగ్గర దగ్గర పదకొండు దాదాపు ఉండేది, పదకొండు నుంచి ఎయిట్ పాయింట్ జీరో ఎయిట్కి వచ్చాము. జియో ముప్పై తొమ్మిది పాయింట్ మూడు శాతం, ఎయిర్టెల్ ముప్పై రెండు పాయింట్ ఎనిమిది ఐదు శాతం, వొడాఫోన్ ఐడియా పంతొమ్మిది పాయింట్ ఆరు శాతం మార్కెట్ షేర్ ఉంటే, అసలు ఎంటీఎన్ఎల్ అయితే జీరో పాయింట్ వన్ సెవెన్ ఉందనుకోండి, అది తీసేయండి, మనం ఎయిట్ పాయింట్ జీరో ఎయిట్లో ఉన్నాం. ఆదాయ పరంగా చూసుకుంటే ఆదాయం పరంగా చూసుకుంటే రాబోయే మూడు సంవత్సరాలలో ఇరవై శాతం రెవెన్యూ పెంచుకోవాలని, మార్కెట్ షేర్ కూడా ఇరవై శాతం చేరుకోవాలని, ప్రస్తుతం ఉన్న ఎనిమిది శాతం నుంచి ఇరవై శాతం మార్కెట్ షేర్ బిఎస్ఎన్ఎల్కి ఉండాలా రాబోయే రెండేళ్లలో, లేకపోతే రెండు వేల ఇరవై ఐదు నాటికి అనేది ఒక లక్ష్యం ప్రకటించాడు ఆయన. రెవెన్యూ పరంగా కూడా వచ్చే సంవత్సరంలో, ఈ సంవత్సరం దగ్గర దగ్గర పంతొమ్మిది వేలు చిల్లర వచ్చింది. ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై వేల కోట్లు, రెండు వేల ఇరవై ఐదులో ఇరవై ఐదు వేల కోట్లు, రెండు వేల ఇరవై ఆరులో ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్భై ఆరు కోట్లు పెంచుకోవాలి బిఎస్ఎన్ఎల్ ఆదాయాన్ని అని ఒక లక్ష్యం డిఓటి వీళ్ళకి ఇచ్చింది మార్కెట్కి. దీనికోసం మొన్న నేను ఒక రెండు రోజుల క్రితం పెట్టిన వీడియోలో కూడా పవర్ ప్లాంట్లు, ఇంజన్ ఆల్టర్నేటర్లు అన్నీ రెడీగా ఉంటున్నాయి. Down time, B T S down time అసలు ninety nine point five percent ఉండాలి. డౌన్ టైం అనేది టవర్ ఇదైపోయింది అన్న ఇదే ఉండకూడదు అన్నదానికి ప్రణాళికలు వేస్తున్నాం అని చెప్పారు.
నేను ఆసక్తికరంగా ఉంటుందేమో కదా అసలు చూద్దాము, వీళ్ళ వీళ్ళ వాళ్ళకి ఎన్ని రెవెన్యూస్ ఉన్నాయి. మనకి ఇరవై వేలు సంవత్సరానికి వస్తుంటే జియోకో ఎయిర్టెల్కో ఎంత ఆదాయం ఉంది అని ఒకసారి పరిశీలిస్తే, జియోకి పోయిన సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో దగ్గర దగ్గర ఎనభై వేల కోట్ల రూపాయల ఆదాయం రెవెన్యూ వచ్చింది. వోడాఫోన్ ఐడియాకి యాన్యువల్ డేటా వాళ్ళు మొత్తం అన్ని కంట్రీస్ది కల్పిస్తున్నారు. మూడు వందల పేజీలు ఎంతో ఉంది, అది ఎందుకు లేమని మొత్తం క్వార్టర్లీ రిలీజ్ చేసిన ప్రెస్ రిలీజ్ చూస్తే ఒక క్వార్టర్కి మూడు నెలల కాలానికి వాళ్ళకి దగ్గర దగ్గర ఇరవై ఏడు వేలు. అంటే ఎయిర్టెల్ కానీ జియో కానీ సంవత్సరానికి దగ్గర దగ్గర ఎనభై వేల కోట్ల రూపాయల రెవెన్యూ ఆదాయం సంపాదించుకునే స్థాయిలో ఉంటే, పైగా మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఫైవ్ జీ వచ్చిన తర్వాత ఫైవ్ జీ కోసం నెట్వర్క్ డెవలప్మెంట్ కోసం డబ్బులు ఖర్చు పెట్టాల్సి వచ్చింది కాబట్టి ఫైవ్ జీలో అన్లిమిటెడ్ ప్లాన్లు తీసిపారేసి టెన్ పర్సెంట్ రేట్లు పెంచుకుందాం ఫైవ్ జీ నెట్వర్క్ వాడే వాళ్ళకి మాత్రం అని నిర్ణయం తీసుకున్నారు. రాబోయే రెండు మూడు నెలల్లో అది కూడా పెరుగుతుంది అని చెప్తున్నారు. ఇంకా బిఎస్ఎన్ఎల్కి పోల్చుకుంటే మనం పంజాబు హర్యానాలో టూ థౌజండ్ బీటీఎస్లు ఆల్రెడీ ఇన్స్టాల్ అయిపోయినాయి. Equipment U P east, U P west, Uttarakhand, Himachal Pradesh అక్కడ కూడా towers installations B T S four four G B B T S installations complete చేయబోతున్నారు. సౌత్లో కేరళ, ఆంధ్రప్రదేశ్, తమిళ తెలంగాణ, తమిళనాడులలో వర్క్ జరుగుతుంది. ఈ వీటికి సంబంధించినవి ఇవన్నీ జూన్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి కంప్లీట్ చేయాలని. అయితే నిన్న మినిస్టర్ గారు చెప్పిన లెక్కల ప్రకారం దీపావళి నాటికి ఫోర్ జీ దేశవ్యాప్తంగా వర్క్ కంప్లీట్ చేసుకుంటాం కాబట్టి మీకు ఆదాయం పెరుగుతుంది కదా ఆటోమేటిక్గా వచ్చే సంవత్సరం అని. వచ్చే సంవత్సరానికి నిజానికి వీళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు పంతొమ్మిది వేల కోట్లు ఉంటే వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఇరవై వేల కోట్లు టార్గెటే పెట్టుకున్నారు. అంటే ఓన్లీ ఒక వెయ్యి కోట్లు పెరిగితే చాలని. నెక్స్ట్ ఇయర్కి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి ఐదు వేల కోట్ల రూపాయల ఆదాయం పెరగాలని లక్ష్యం పెట్టుకున్నారు. ఆ తర్వాత సంవత్సరంలో ఇంకొక మూడు వేల ఐదు వందల కోట్ల ఆదాయం పెరగాలని పెట్టుకున్నారు. అంటే వీళ్ళ లక్ష్యం ఏంటి అంటే ఫోర్ జీ కంప్లీట్ అయితే ఫైవ్ జీ కూడా ఇంకొక వన్ ఇయర్ లోపు మెల్లిమెల్లిగా సేవలు అందించుకుంటూ వెళితే నిలబడతాము, మార్కెట్లో నిలబడతాము అని చెప్పి వీళ్ళ నేను ఇంకొక డేటా కూడా చూసా, ఆసక్తికరంగా ఏమైనా ఉంటుంది. telecom రంగంలో ఎంత రెవెన్యూ వస్తుంది? telecom రంగంలో రెండు వేల ఇరవైలో telecom రంగంలో రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇది నాలుగు లక్షల కోట్లకి చేరుకుంటుంది అని చెప్పి ఒక అంచనా ఆదాయం telecom రంగంలో వచ్చే ఆదాయాలు లెక్క కట్టుకుంటే. ఇంకొకటి మొబైల్ నెట్వర్క్ మెయింటెనెన్స్లో పది అవార్డులు మొత్తం ఉంటాయి. Best mobile network, fastest mobile network, best mobile coverage, top rated mobile network, best mobile video experiencing, best video gaming experience లాంటివి మొత్తం పది అవార్డ్స్ ఉంటే జియో వాళ్ళకి మొత్తం తొమ్మిది వచ్చినాయి. ఈ అన్నిట్లలో ఒకటి వొడాఫోన్ ఐడియాకి వచ్చింది. మనం అసలు దరిదాపుల్లో కూడా లేవు. అదే త్రీ జీనా ఫోర్ జీనా ఫైవ్ జీనా అనేది పక్కన పెడితే మొబైల్ నెట్వర్క్లు ఎక్కడున్నాయి, అన్ అన్ఇంటరప్టెడ్గా ఎక్కడున్నాయి, ఇలాంటి అంశాలలో పోల్చుకున్నప్పుడు ప్రైవేట్ telecom కంపెనీలు బాగానే బాగా ఉన్నాయండి, బాగానే కాదు బాగా ఉన్నాయి అని అర్థమవుతుంది. సరే, దాంట్లో సమస్యలు ఏం లేవా అంటే డేటా మనం వాడకాన్ని బట్టి మీరు త్రీ హండ్రెడ్ ప్లాన్ తీసుకున్నా, వన్ హండ్రెడ్ స్పీడ్ ప్లాన్ తీసుకున్నా మీరు వాడే వాడకాన్ని బట్టి కట్ చేస్తారు, స్పీడ్ తగ్గిస్తారు. మీరు ఏ సమయం వాడుతున్నారో అబ్జర్వ్ చేసి ఆ సమయంలో బాగుండేటట్టు, మిగతా టైంలో తక్కువ ఉండేటట్టు చూస్తారు. అదే బిఎస్ఎన్ఎల్ అయితే అట్లా చేయరు కదా. ఇలాంటి ఇలాంటి కంప్లైంట్లు ఏమన్నా ఉన్నా కూడా క్వాలిటీ పరంగా చూసుకుంటే బిఎస్ఎన్ఎల్తో కంటే వాళ్ళ క్వాలిటీ బాగానే ఉన్నట్లు లెక్క. ఇంకొక డేటా మనం పరిశీలిసుకుంటే ముప్పై రెండు సర్కిల్స్ యాక్చువల్గా ఉంటే రెవెన్యూ సర్కిల్స్ మనకు బిఎస్ఎన్ఎల్కి పద్నాలుగు సర్కిళ్లలో ఈ ఈ ఫైనాన్షియల్ డేటా ప్రకారం ఆదాయం తగ్గిపోయింది, రెవెన్యూ పడిపోయింది. కేరళ లాంటి ప్లేస్లో కూడా రెవెన్యూ పడిపోయింది. ఎందుకు పడిపోయింది అని అంటే సర్వీసుల నాణ్యత లేదు అనేది అర్థం. ఇంకొకరు ఒక మిత్రుడు ఎవరో క్వశ్చన్ అడిగారు, సార్ పంజాబ్లో ఇంప్లిమెంట్ అయింది అంటున్నారు కదా, పంజాబ్లో ఎలా ఉంది నెట్వర్క్, బాగానే ఉందా అని అంటే పంజాబ్లో బాగానే వర్క్ చేస్తుందని పాజిటివ్ రిపోర్ట్సే వచ్చినాయి. భారతదేశంలో తయారై భారతదేశంలోనే డెవలప్ చేసిన అది ముందు ట్వంటీ వాట్స్లో రిలే అయితే ఫార్టీ వాట్స్కి వచ్చేటప్పటికి అయ్యే నూట అరవై కంప్లైంట్లు అయ్యే వచ్చినాయి అని మళ్ళీ దాన్ని డెవలప్ చేసుకుని ఏటీ జరిగినప్పుడు అంత బాగానే ఉంది. మిగతా వీళ్లతో పోల్చుకున్నప్పుడు ఆ నెట్వర్క్ పంజాబ్లో బాగానే పనిచేస్తుందన్న పాజిటివ్ వార్తలే వచ్చినాయి. ఇప్పుడు ఫైవ్ జీ కూడా దాంట్లోనే భారతదేశంలో తయారైన ఇండిజినియస్గా మన మనమే తయారు చేసి మనమే ఇచ్చేసినదే ఎక్కువ వస్తుంది అనుకుంటున్నారు. కాబట్టి నిజంగానే సిఎండి గారు చెప్పినట్లు ఇవన్నీ అమలైతే, నేను ఇంకొక మాట చెప్పడం మర్చిపోయాను, కమ్యూనికేషన్ల మంత్రి గారు how intelligent is అని అంటే ఒక అసోసియేషన్ సమావేశానికి వెళ్ళి పే కమిషన్ గురించో పెన్షన్ రివిజన్ గురించో ఏమీ మాట్లాడకుండా మిగతా అంశాలు మాట్లాడి మిగతా అంశాలకే చప్పట్లు కొట్టించుకుని వెళ్ళిపోయాను. ఆయన చెప్పిన ఒక పాయింట్ మనోళ్ళు అర్థమైందా లేకపోతే అది పాజిటివ్గా తీసుకోవాలా నెగిటివ్గా తీసుకోవాలా అన్న అంశం మీద ప్రాబ్లం ఉన్నా ఏం చెప్పారు, దీపావళి నాటికి మీకు ఎటు రెవెన్యూ పెరుగుతుంది, మీకు ఎటు రెవెన్యూ వచ్చిందంటే మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ ఆటోమేటిక్గా పోతాయి కదా అని అన్నారు. ఆయన అన్నమాట అదే, రెవెన్యూ పెంచుకుంటే ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, మీ ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోతాయి కదా అని అన్నాడు. వచ్చే రెండేళ్లలో రెవెన్యూ పెంచుకోండి. అది రెండు రకాలుగా తీసుకోవచ్చు. నేనే మళ్ళీ ఆయనని సార్ మీరు ఇట్లా అన్నారంట, మీరు ఇట్లా అన్నారు అని అంటే రెవెన్యూ పెరిగేదాకా పే కమిషన్ రాదు, పెన్షన్ రివిజన్ రాదా అని కొంతమంది అర్థం చేసి, నేను ఇవ్వనని ఎక్కడ చెప్పాను, మీరు మిమ్మల్ని మోటివేట్ చేయడానికి రెవెన్యూ పెంచుకోండి అని చెప్పాను, పే కమిషన్ ఇవ్వనని చెప్పానా అని మళ్ళీ ఆయనే అన్నారు. సో ఎట్లా ఉన్నా ఆయన స్పందించటం చాలా పాజిటివ్గానే స్పందిస్తున్నారు. డెవలప్మెంట్ నిజంగానే ఈ పరిస్థితులలో మనం అనుకున్న లక్ష్యాలతోనే, సిఎండి గారు గవర్నమెంటు అనుకున్న లక్ష్యాల ప్రకారం నడిస్తే భవిష్యత్తు ఎలా ఉంటుందో చూద్దాం. ధన్యవాదాలు.